దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మరి ఈ నూతన మాసంలోనికి దేవుడు మరి సెప్టెంబర్ మాసంలోనికి మనల్ని అందరినీ ప్రవేశపెట్టాడు. దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ దేవుని పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను కలిగిన జీవితము. ఇహమందున పరమందున 100 రెట్లు ఫలముండు, ఇహమందున పరమందున 100 రెట్లు ఫలముండు. వారే ధన్యులు, వారెంతో ధన్యులు, వారే ధన్యులు, వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను కలిగిన జీవితము. ఎవరి అతిక్రమములు పరిహరింపబడేను, ఎవరి అతిక్రమములు పరిహరింపబడేను, ఎవరి పాపములు మన్నించబడేను, ఎవరి పాపములు మన్నించబడేను. వారే ధన్యులు, వారెంతో ధన్యులు, వారే ధన్యులు, వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను కలిగిన జీవితము. ఇహమందున పరమందున 100 రెట్లు ఫలముండును, ఇహమందున పరమందున 100 రెట్లు ఫలముండును. వారే ధన్యులు, వారెంతో ధన్యులు, వారే ధన్యులు, వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను కలిగిన జీవితము. హల్లెలూయా. ఉదయకాల సమయము మరి హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ తరపున మరి అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉదయకాలము వాగ్దానం మనం విందామండి. పాస్టర్ సాల్మన్ రాజు గారు వచ్చి మనకి వాగ్దానాన్ని తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. ఎంతో సంతోషం, చెప్పలేనంత ఆనందం కదా. మరి ఆగస్టు మాసం కూడా సంపూర్తి చేయబడి మరి సెప్టెంబర్ మాసంలో మొదటి తారీఖున సజీవులముగా ఆయన సన్నిధిలో మనమందరము కనపడటము ఎంతో ఆశీర్వాదము. ఆమేన్. మరి ఈ సెప్టెంబర్ మాసానికి హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఈ మాసానికి దేవుడు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానము, నా దేవుడు క్షమించువాడు. ఆమేన్. My God will forgive. Hallelujah. నా దేవుడు క్షమించే దేవుడు అంటే నా ఒక్క దేవుడే కాదు, మనందరి దేవుడు క్షమించే దేవుడు. ఆమేన్. వాక్యం చదువుకుందాం. మీకా గ్రంథము చివరి అధ్యాయం 7వ అధ్యాయము 18వ వచనము భాగాన్ని చదువుతున్నాను, మొదటి నుంచి చివరి వరకు. తన స్వాస్థ్యంలో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడు నీతో సమానుడైన దేవుడునున్నాడా? ఆమేన్. హల్లెలూయా. ఏంటంట? నీలాంటి సమానమైన దేవుడు నున్నాడా అనే ప్రశ్న వేస్తున్నాడు మీకా భక్తుడు. ఎవరున్నారా అండి లోకంలో? మనం చేసిన పాపాలను క్షమించటానికి, మనం చేసిన అతిక్రమాలను క్షమించటానికి, మనం చేసిన దోషాలను క్షమించటానికి అలాంటి దేవుడు ఈ లోకంలో ఎవరన్నా ఉన్నారా అంటే ఆయన తప్ప ఎవరునూ లేరు. ఆమేన్. ఆయన తప్ప ఎవరునూ మన పాపములను క్షమించలేరు. మనం చేసిన దోషములను క్షమించగలిగిన దేవుడు ఎవరునూ లేరు, యేసు క్రీస్తు ప్రభువు తప్ప. ఆమేన్. యేసు క్రీస్తు ప్రభు మాత్రమే నీ పాపాలను, నా పాపాలను, లోక పాపములను క్షమించటానికి ఆయన మాత్రమే, ఆయనకు మాత్రమే అధికారం ఉంది. ఆయన మాత్రమే నీ పాపాలు క్షమించగలుగుతాడు.
ఆమేన్. చూడండి ఎంత గొప్ప మాట మాట్లాడుతున్నాడు మీకా భక్తుడు. నా దేవుడు క్షమించు దేవుడు, నా దేవుడు నీ పాపాల నుండి నిన్ను క్షమించేవాడు, నా దేవుడు నువ్వు చేసిన అతిక్రమాల నుంచి క్షమించేవాడు, నువ్వు చేసిన దోషాల నుంచి క్షమించేవాడని స్పష్టంగా సూటిగా మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలము. ఈ మాసము మనతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీ పాపము నీకు ఎన్నడూ నేను జ్ఞాపకము చేసుకోను. ఆమేన్, హల్లెలూయా. హెబ్రీ పత్రికలో ఏమంటాడు? నీ పాపము నేను ఇంకెన్నడూను జ్ఞాపకము చేసుకోను. అంటే అర్థం ఏంటి? క్షమించేశాడు, మర్చిపోయాడు, ఇంకా ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనడు. హల్లెలూయా. చాలాసార్లు మనము క్షమిస్తూ ఉంటాం కానీ మర్చిపోలేము. హల్లెలూయా. కానీ కొన్ని కొన్నిసార్లు క్షమిస్తాము, మర్చిపోతాము. కానీ కొన్ని కొన్నిసార్లు తిరిగి మనం ఏం చేస్తాం? వాటిని జ్ఞాపకము చేసుకుంటాము. కానీ ఉదయకాలము దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో, నీ గత జీవితంలో ఇప్పుడు వరకు నువ్వు జీవించిన జీవితము పాప జీవితము, అతిక్రమమైన జీవితము, దోషకరమైన జీవితం ఏదైతే ఉందో వాటన్నిటిని నేను క్షమించుచున్నాను, వాటన్నిటిని నేను మర్చిపోచున్నాను, వాటన్నిటిని నేను ఎన్నడూను జ్ఞాపకము చేసుకోనని దేవుడు మాట ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, ఆయన మాట ఇచ్చి వాటిని సంపూర్తి చేసే దేవుడు అయి ఉన్నాడు. హల్లెలూయా. నెహెమ్యా మంచి మాట అంటున్నాడు 9వ అధ్యాయంలో, చూడండి చదువుదాం 17వ వచనంలో, అయితే నువ్వు క్షమించుటకు సిద్ధ మనసైన దేవుడవు. ఆమేన్. క్షమించటానికంటానికి సిద్ధ మనసు ఉందంట. అంటే మనము క్షమించాలంటే హృదయాన్ని సిద్ధపరచుకోవాలి కదా. దేవుడు కంట నువ్వు చేసిన పాపములు క్షమించటానికి సిద్ధ మనస్సు కలిగిన దేవుడు అంట. అదే మాట కీర్తనకారుడు అంటాడు 86వ అధ్యాయం 5వ వచనంలో, ప్రభువా నువ్వు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు. హల్లెలూయా. మన దేవుడు సిద్ధమైన మనస్సు గలవాడు. ఏం చేయటానికి? నీ పాపాలు నా పాపాలు క్షమించటానికి. హల్లెలూయా. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో అంటాడు, నీవు నీ పాపము ఒప్పుకుని నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన ప్రతి పాపము నన్ను పవిత్రపరచును. ఆమేన్. ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడై ఉన్నాడు. నీ పాపములను నా పాపములను క్షమించడానికి ఆయన సిద్ధ మనస్సు గలవాడై ఉన్నాడు. ఈ ఉదయకాలము నీవు నేను వచ్చి ఆయన సన్నిధిలో, ప్రభా నేను పాపిని, ప్రభా నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కనికరించు అని అంటే చాలు, నా మీద దయ చూపించు అంటే చాలు, నా మీద నీ వాత్సల్యత చూపించు అంటే చాలు. ఈ క్షణమే, ఇప్పుడే ఈ ప్రార్థన చేస్తే, ఈ మాట నువ్వు పలికితే ఆయన వెంటనే తక్షణమే నీ పాపమును క్షమించడానికి సిద్ధ మనసు గలవాడై ఉన్నాడు. ఆమేన్. ఇంకా నీ పాపాలను ఒప్పుకోకపోతే, ఇంకా నీ పాపాలను ఆయన సన్నిధికి వచ్చి నీవు దాన్ని అంగీకరించకపోతే, ఈ క్షణం ఈ వాక్యం వింటున్నావు కదా, ఈ క్షణమే దాన్ని అంగీకరించి, ప్రభా నేను పాపం చేశాను, నన్ను క్షమించు ప్రభా అని అడుగు. ప్రభు ఇమీడియట్ గా తక్షణమే నీ పాపాలు క్షమించబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ రాస్తూ ఉన్నాడు. మనం గమనించామనుకోండి, ఈ విధంగా రాయబడి ఉంది. లూకా సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో, అతడు ఒక దినమున 7 మార్లు నీ ఎడల తప్పిదం చేసిన యెడల 7 మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొంది అడిగిన అతన్ని క్షమించవలెను. ప్రభు అంటున్నాడు శిష్యులతో ఈ మాట మాట్లాడుతున్నాడు. ఎవరైనా సహోదరుడు వచ్చి, అయ్యా నేను తప్పిదము చేశాను, నీ పట్ల నేను పాపం చేశాను, నన్ను క్షమించని అడిగితే ఎన్నిసార్లు క్షమించాలి అంటే ఒక దినమునకు 7 మార్లు అన్నాడు. ఏమన్నాడు? 7 కాదు 77 మార్లు క్షమించాలంటే ఒక రోజుకి. ఆయన చెప్పాడు మనతో, అంటే ఆయన ఖచ్చితంగా చేస్తాడు. ఆమేన్. ఆయన మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు, ఆయన మనకు చేయమని ఆజ్ఞ ఇచ్చాడు, ఆయన బోధించాడు. కాబట్టి ఆయన ఖచ్చితంగా దినమునకు 77 మార్లు నేను క్షమిస్తూనే ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మన వంతు, మనం కూడా క్షమించటం నేర్చుకోవాలి. మనం కూడా క్షమించటము ఆ మనస్సును సిద్ధము చేసుకోవాలి. ఆ మనస్సును మనం ఆ విధంగా మలుచుకోవాలి. దేవుడు ఏ విధంగా అయితే క్షమించడానికి సిద్ధ మనసు గలవాడుగా ఉన్నాడో, నీవు నేను కూడా అలాంటి సిద్ధ మనసు కలిగిన వారమై అలాగా మనం కూడా క్షమించడానికి మనస్సును తెచ్చుకోవాలి. అందుకే వాక్యం ఏమంటాడంటే లూకా సువార్త 6వ అధ్యాయంలో, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు. హల్లెలూయా. చెప్పండి, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడతారు. మనం ప్రార్థన చేస్తాం పరలోక ప్రార్థనలో కదా, అందులో ఈ మాట ఉంటది. ఏమని ఉంటది చెప్పండి? మనము ఎవరి పాపములు క్షమిస్తున్నామో, ప్రభా నా పాపాలు క్షమించని అడిగినప్పుడు మీరు ఎవరి అతిక్రమములు క్షమిస్తారో అప్పుడు మీ అతిక్రమములు క్షమించబడును, మీరు ఎవరి పాపములు క్షమిస్తారో అప్పుడు మీ పాపాలు క్షమించబడునని పరలోక ప్రార్థనలో ప్రతి వారు చేస్తూ ఉంటారు. అదే మాట మాట్లాడుతున్నాడు. మీరు క్షమించండి, మీరు నేర్చుకోండి, మీరు ఆ స్వభావం కలిగి ఉండండి, సిద్ధ మనసు కలిగి ఉండండి, అప్పుడు నేను మిమ్మల్ని క్షమిస్తాను. ఇది రెండవ భాగం. మొదటి భాగము వ్యక్తిగతమైనది, ఇది రెండవ భాగము. మొదటి భాగము దేవుడు డైరెక్ట్ గా క్షమించే దేవుడు. ఇప్పుడు ఏమంటున్నాడు? నీ సహోదరుని క్షమిస్తే నేను నిన్ను కూడా క్షమిస్తాను. హల్లెలూయా. అది వ్యక్తిగతంగా క్షమాపణ అడగటం. ఇదేంటంటే నీ సహోదరుని క్షమించటం అనేది ఒక ఆజ్ఞగా, ఒక నియమముగా దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ నియమం మనం ఏం చేయాలి? పాటించే వారిగా ఉండాలి. హల్లెలూయా. ఇంకొక మాట అంటాడు యోహాను సువార్త 20 అధ్యాయంలో, మీరు ఎవరి పాపములు క్షమింతురో వారి పాపములు క్షమింపబడును, ఎవరి పాపం నిలిచి ఉండరో వారి పాపము నిలిచి ఉండును అంటాడు. హల్లెలూయా. ఇప్పుడు మనం ఏం చేద్దాం? క్షమిద్దామా, నిలిచి ఉండేలా అని చెప్దామా? వాళ్ళే క్షమించేద్దాం అనుకుంటున్నామా? అట్లా కాదు, సిద్ధ మనసుతో చెప్పాలి. చెప్పండి, ఎలా చెప్పాలి? సిద్ధ మనసుతో నేను క్షమిస్తున్నాను. ఎందుకు? దేవుడు అలానే క్షమించాడు మనల్ని. దేవుడు అలానే నిన్ను క్షమించాడు. దేవుడు అలానే నన్ను క్షమించాడు. కాబట్టి నేను కూడా క్షమించేటప్పుడు ఎలా క్షమించాలి? క్యాజువల్గా, సాధారణంగా క్షమించేశాను పో అని చెప్పటం కాదు. మనస్ఫూర్తిగా హృదయమంతటితో మనం క్షమించాలి. ఈ క్షమాపణ అనేది ఎలాంటిది అంటే, ఒక వ్యక్తిని సంపాదించుకోగలుగుతాం, ఒక ప్రాంతాన్ని సంపాదించుకోగలుగుతాం, ఒక కుటుంబాన్ని సంపాదించుకోగలుగుతాం. క్షమాపణకున్నంత బలము, క్షమాపణకున్నంత ఘనత దేనికి లేదు లోకంలో. హల్లెలూయా. యేసుక్రీస్తు క్షమించాడు కాబట్టే, యేసుక్రీస్తు క్షమించడం బట్టే మనమందరము ఆయనను అంగీకరించి ఆయనను వెంబడిస్తూ ఉన్నాం. ఆయన క్షమించకపోయి ఉంటే, ఆయన మన క్షమాపణ భిక్ష పెట్టకపోయి ఉంటే మనం ఏ పరిస్థితిలో ఉండేవారము? కాబట్టి ఈ మాసము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు. నీవును నేనును కూడా అలాంటి స్వభావము, అలాంటి మనస్సును మనము ధరించిన వారమై, అలాంటి జీవితము కలిగి ఉన్న వారమై క్రీస్తు కొరకు జీవిద్దాం. ఒక మంచి మాట అంటాడు ఫిలిప్పీ రాసిన పత్రికలో. ఏమంటాడంటే, ఆయనంట దేవునితో సమానమైన ఆ భాగ్యమును విడిచిపెట్టి, తండ్రితో ఉన్న సమానమైన భాగ్యము విడిచిపెట్టి, తన్ను తాను రిక్తునిగా చేసుకుని మానవుని స్వరూపము ధరించి ఆయన శిలువ మరణమందు పొందుగా విధేయత చూపించి ఆయన మనల్ని క్షమించెను అని అంటాడు. ఆమేన్. చూడండి, ఆయనలాగా మనము మార్చబడాలి. ఆయనలాగా మనమును మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి. ఈ ఉదయకాలం దేవుడు, ఈ మాసము దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నేను క్షమించు దేవుడనై ఉన్నాను. ఆమేన్. ఈ ఉదయకాలం మొదలుకొని ఈ మాసము ముగింపు వరకు ఇదే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటుండాలి. ప్రతిరోజు నా దేవుడు క్షమించు దేవుడు. ప్రతి గడియ నా దేవుడు క్షమించు దేవుడు. ప్రతి గంట నా దేవుడు క్షమించు దేవుడు. ప్రతి నిమిషము నా దేవుడు క్షమించు దేవుడు అని మనము దాన్ని జ్ఞాపకము చేసుకుంటూ ఉండాలి. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీ సన్నిధిలో ప్రభా నువ్వు మాట్లాడిన శ్రేష్టమైన వాక్య భాగ్యం బట్టి వందనాలు. అవును ప్రభా, మీకా 7:18 నుంచి మాట్లాడావు. వారి పాపములు వారి అతిక్రమములను నేను క్షమించటానికి సిద్ధ మనసు కలిగిన దేవుడను, నాలాంటి సమానమైన దేవుడు ఎవడైనా ఉన్నాడా అని ప్రశ్న వేస్తున్నా. No one can compare with you, Lord. No one can equal with you. నీతో ఎవరునూ సమానం చేయలేము ప్రభా. అది అసాధ్యమైన పని, అది జరగని పని ప్రభా. నీలాగా క్షమించే దేవుడు ఈ లోకంలోనే లేడు ప్రభా. నీకు వందనాలు. అంత గొప్ప దేవుడు అయి ఉన్నావు, దాన్ని బట్టి నేను స్తుతి చెల్లిస్తూ ఉన్నాను. నువ్వు క్షమించమంటున్నావు. ఆ క్షమించే సిద్ధ మనసు మాకు దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. అటువంటి ప్రభా జీవితం కలిగి ఈ లోకంలో మేము జీవించడానికి సహాయం చేయండి. ఈ మాసమంతా ప్రభా నా దేవుడు క్షమించువాడు అని ప్రభా తండ్రి నేను ఘనముగా, తండ్రి నేను ప్రభా సంతోషంగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా చాటి చెప్పటానికి, ప్రకటించటానికి సహాయం చేయండి. మీరు మహిమ పొందమని, ఈ వాక్యం నా జీవితంలో గొప్ప మార్పును తెమ్మని, సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావము నీకు ఆరోపిస్తూ ఉన్నాం. అవును ప్రభా, ఈ మాసము మొదటి రోజు నుండి చివరి రోజు వరకు ప్రభా నీ కార్యాలు, నీ అద్భుతాలు, ప్రభా నీ సూచక్రియలు ప్రభా మా జీవితాల్లో జరిగించమని, మేము చేస్తున్న ప్రతి పరిచర్యలోను, ప్రతి పనిలోను ప్రభా నీ తోడు, నీ కాపుదల, నీ క్షేమము దయచేయమని అడుగుతూ ఉన్నాం. నీ సమృద్ధి దయచేయండి, నీ సమాధానం మాకు దయచేయండి ప్రభా. ఈ మాసమంతా ప్రభా మాకు కావాల్సిన నీ అభిషేకము, నీ ఆత్మ నడిపింపు దయచేయండి. నీ ప్రభా తండ్రి నీకు వందనాలు, నీ సంపదతో తండ్రి నీకు వందనాలు, నీ ఆకాశ భూములు తెరిచి సమృద్ధితో మమ్మల్ని దీవించమని అడుగుతూ ఉన్నాం. ఈ మాసమంతా ప్రభా నిన్ను ప్రభా ఘనపరిచేవారిగా, నిన్ను మహిమపరిచేవారిగా మమ్మల్ని నిలబెట్టుకోమని అడుగుచు సమస్తమైన మహిమ ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నామా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.